టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు శనివారం మదనపల్లిలోని పార్టీ కార్యాలయంలో ఆర్జే వెంకటేష్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి.
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి డెబ్బై నాలుగవ జన్మదినోత్సవం జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని మదనపల్లెలోని నిమ్మనపల్లి రోడ్డు సర్కిల్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానుల మధ్య కేక్ కట్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఒక విజనరీ లీడర్, ప్రపంచ మేధావులలో ఆయన ఒకరు. ఇటువంటి వ్యక్తులు రాజకీయాలలో చాలా అరుదుగా ఉంటారు. ఇరవై సంవత్సరాల ముందు ఏం జరుగుతుందో ఊహించి ఈనాడు ఇంప్లిమెంట్ చేసేదే ఆయన యొక్క విజనరీ రాజకీయం. ఆయన గ్లోబల్ వార్మింగ్ అంటే భూ తాపాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో ఇరవై సంవత్సరాల తర వెనక భూ ఉష్ణోగ్రతలు పెరుగుతాయని చెప్పే ఉద్దేశంతో నీరు చెట్టు కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాడు. చెట్లను యూరుగా పెంచడం ద్వారా ఉష్ణోగ్రతలను తగ్గించాడు. అదేవిధంగా యువకులకు ఉపాధి కల్పించాలని ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగంలో ఆయన విప్లవాత్మకమైన మార్పులు తెచ్చాడు. ఇంజనీరింగ్ కాలేజీలు ఒక ప్రతి నియోజకవర్గంలో ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు స్థాపించాడు. ఆ విధంగా ఈరోజు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగంలో విదేశాలలో తెలుగువారు ఉన్నారంటే చంద్రబాబు నాయుడే కారణం. భారతీయులు ముగ్గురుంటే విదేశాలలో ఖచ్చితంగా ఒకరు తెలుగువారు ఉంటారు, దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. అంతేకాదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, రోడ్లు, ఉపాధి కల్పన, విద్య, ఈ రంగాలను పటిష్టంగా ముందుకు తీసుకుపోయినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. పేదరికం లేని సమాజం ఉండాలని, ప్రతి ఒక్కరికి పక్కా ఇల్లు ఉండాలని చెప్పి ఆయన కలలు గని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పూరె గుడిసెలు లేని ఆంధ్రప్రదేశ్గా ఈరోజు అవతరించిందంటే దానికి ఆయన శ్రీకారం చుట్టాడు, అది కారణం. ఈ విధంగా అనేక విప్లవాత్మకమైన మార్పులు తెచ్చి ప్రజలను అభివృద్ధి వైపు నడిపించాడు. పేదరికం లేని సమాజానికి ఆయన ముందు చూపుతో వ్యవహరించాడు.
అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకు ప్రత్యేకంగా ఐటీడీపీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మదనపల్లిలో సీనియర్ కార్యకర్తల దగ్గర నుంచి జూనియర్ కార్యకర్తలు, IT wing, యువత అందరూ కలిసి ప్రతి కార్యక్రమంలో పాల్గొని టీడీపీని బలోపేతం చేయడానికి సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆయన విజన్ వల్ల చాలామందికి ఉపాధి కల్పించారు, మంచి చదువునిచ్చారు, ప్రతి ఒక్క యువతకి ఆదర్శంగా నిలిచారు. ఆయన బాగా ఆయన మార్గంలోనే యువత మొత్తం నడిచి ఇప్పుడు మంచి చదువులు చదువుకొని, విదేశీ చదువులు చదువుకొని, విదేశీలో ఉద్యోగాలు చేసుకుంటూ బాగా డబ్బులు సంపాదించుకొని బాగా డబ్బులు సంపాదించుకొని వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటూ, వాళ్ళ కుటుంబాలకే కాకుండా మన వల్ల అయినంత వరకు సోషల్ సర్వీసులు కూడా అందరూ చేస్తూ నిరుద్యోగ భృతి కూడా ఉద్యోగాలు లేని వాళ్ళకి అందిస్తూ ఉన్నటువంటి ప్రత్యేకత తెలుగుదేశం పార్టీ కలిగింది. కాబట్టి యువత, ఫస్ట్ టైం ఓటు వచ్చిన ప్రతి ఒక్క యువత కూడా ఈసారి తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి భవిష్యత్తుని, భావితరాల్ని మంచి మార్గంలో నడిపించే పార్టీ కాబట్టి తప్పకుండా అందరూ ఓటు వేయాలని విజ్ఞప్తి చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
చంద్రబాబు నాయుడు గారి.
జై.